కలకలం సృష్టించింది. ఒక అజ్ఞాత వ్యక్తి పోలీసు కంట్రోల్ రూమ్కు ఫోన్ చేసి ఈ బెదిరింపులకు పాల్పడ్డాడు. భవిష్యత్తులో బహిరంగ సభలు నిర్వహిస్తే ఆయన ఇంటికి బాంబు పెడతామని సదరు అగంతకుడు హెచ్చరించాడు. దీంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. వెంటనే నీలంగరైలోని విజయ్ నివాసం వద్ద భద్రతను కట్టుదిట్టం చేశారు. పోలీసుల కథనం ప్రకారం పూర్తి వివరాలు ఒకసారి చూస్తే, ఒక వ్యక్తి కన్యాకుమారి నుంచి అత్యవసర నెంబర్ అంటే డయల్ హండ్రెడ్కి కాల్ చేసి బెదిరింపులకు పాల్పడ్డాడు. ప్రస్తుతం ఉన్నటువంటి పోలీసులు ఆ ఫోన్ కాల్ ఆధారంగా నిందితుని ఆచూకీ కోసం గాలింపు చర్యలను వేగవంతం చేశారు. ఈ ఘటన జరగడానికి కొన్ని రోజుల ముందే కరూర్లో విజయ్ నిర్వహించినటువంటి సభలో తొక్కిసలాట జరిగి నలభై ఒక్క మంది మరణించినటువంటి ఒక విషాదకర ఘటన చోటు చేసుకుంది. ఆ నేపథ్యంలోనే ఈ బాంబు బెదిరింపు కాల్ వచ్చి ఉండవచ్చు అని కూడా అనుమానిస్తున్నారు. దీంతో ఈ బెదిరింపు వెనుక కేవలం ఆకతాయిలు పనేనా, ఎవరో అగంతకులు చేసిన పనేనా, లేకుంటే దీని వెనక ఏదైనా కుట్ర ఉందా, ఎవరైనా ఉండి నడిపిస్తున్నారా? విజయ్ని పూర్తిగా బహిరంగ సభలను రాకుండా, ర్యాలీలకు రాకుండా, ప్రజల్లోకి వెళ్లకుండా చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా ఎవరైనా చేస్తున్నటువంటి కుట్రన అనేటువంటి అంశం కూడా ఇప్పుడు తెరపైకి రావడం జరిగింది. ఈ కోణాలలో కూడా పోలీసులు ఇప్పుడు దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. మరొక వైపు కరూర్ తొక్కిసలాట ఘటన తర్వాత నటుడు విజయ్ తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. ఈ విషాదంలో ప్రాణాలు కోల్పోయినటువంటి మృతుల కుటుంబాలకు ఆయన వ్యక్తిగతంగా వీడియో కాల్స్ కూడా చేస్తూ పరామర్శించారు. నేను మీకు ఎప్పుడూ అండగా ఉంటాను అని వారికి ధైర్యం కూడా చెప్తూ త్వరలోనే నేరుగా కలుస్తానని హామీ ఇచ్చినట్లుగా కూడా తెలుస్తుంది. అంతేకాక మృతుల కుటుంబాలకు తన వంతుగా ఆర్థిక సహాయం కూడా అందిస్తానని కూడా ప్రకటించారు. అయితే ఈ తొక్కిసలాట ఘటన పైన విజయ్ ప్రస్తుతం న్యాయపరమైనటువంటి చిక్కులను కూడా ఎదుర్కొంటున్నారు. తొక్కిసలాట జరిగిన తర్వాత విజయ్ వెంటనే ఘటనా స్థలం నుంచి వెళ్లిపోయారని మద్రాస్ హైకోర్టు ఆయన పైన విమర్శలు చేసింది. ఆ కోర్టు ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేక దర్యాప్తు బృందం పక్షపాతంగా వ్యవహరిస్తుందని ఆరోపిస్తూ విజయ్ పార్టీ సుప్రీంకోర్టును కూడా ఇప్పుడు ఆశ్రయించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇలాంటి సందర్భంలోనే విజయ్కి బాంబు బెదిరింపు రావడం, బహిరంగ సభలకు వెళ్తే అంతు చూస్తామంటూ ఈ రకంగా హెచ్చరికలు రావడం అనేది రాజకీయాల్లో ఇప్పుడు అక్కడ తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ప్రముఖ తమిళ నటుడు టీవీకే పార్టీ అధినేత విజయ్ను ఇక పొలిటికల్గా బయట తిరగకుండా చేసే ప్రయత్నం జరుగుతుందా? అతని సభలను లేకుంటే ర్యాలీలను అడ్డుకునేందుకు ఒక రాజకీయ కుట్ర జరుగుతుందా? కరూర్ తొక్కిసలాటను ఆయుధంగా మార్చుకొని విజయ్ని పూర్తిగా కట్టడి చేసేటువంటి వ్యూహం నడుస్తుందా?
తాజాగా జరుగుతున్న ఘటనలు దానికి సంకేతంగా మారాయి. ప్రముఖ తమిళ నటుడు అలాగే రాజకీయ పార్టీ తమిళగ వెట్రి కళగం టీవీకే అధినేత విజయ్ ఇంటికి తాజాగా ఒక బాంబు బెదిరింపు రావడం చెన్నై రాజకీయాలలో, సినీ వర్గాలలో కూడా తీవ్ర కలకలం సృష్టించింది. ఒక అజ్ఞాత వ్యక్తి పోలీసు కంట్రోల్ రూమ్కు ఫోన్ చేసి ఈ బెదిరింపులకు పాల్పడ్డాడు. భవిష్యత్తులో బహిరంగ సభలు నిర్వహిస్తే ఆయన ఇంటికి బాంబు పెడతామని సదరు అగంతకుడు హెచ్చరించాడు. దీంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. వెంటనే నీలంగరైలోని విజయ్ నివాసం వద్ద భద్రతను కట్టుదిట్టం చేశారు. పోలీసుల కథనం ప్రకారం పూర్తి వివరాలు ఒకసారి చూస్తే, ఒక వ్యక్తి కన్యాకుమారి నుంచి అత్యవసర నెంబర్ అంటే డయల్ హండ్రెడ్కి కాల్ చేసి బెదిరింపులకు పాల్పడ్డాడు. ప్రస్తుతం ఉన్నటువంటి పోలీసులు ఆ ఫోన్ కాల్ ఆధారంగా నిందితుని ఆచూకీ కోసం గాలింపు చర్యలను వేగవంతం చేశారు. ఈ ఘటన జరగడానికి కొన్ని రోజుల ముందే కరూర్లో విజయ్ నిర్వహించినటువంటి సభలో తొక్కిసలాట జరిగి నలభై ఒక్క మంది మరణించినటువంటి ఒక విషాదకర ఘటన చోటు చేసుకుంది. ఆ నేపథ్యంలోనే ఈ బాంబు బెదిరింపు కాల్ వచ్చి ఉండవచ్చు అని కూడా అనుమానిస్తున్నారు. దీంతో ఈ బెదిరింపు వెనుక కేవలం ఆకతాయిలు పనేనా, ఎవరో అగంతకులు చేసిన పనేనా, లేకుంటే దీని వెనక ఏదైనా కుట్ర ఉందా, ఎవరైనా ఉండి నడిపిస్తున్నారా? విజయ్ని పూర్తిగా బహిరంగ సభలను రాకుండా, ర్యాలీలకు రాకుండా, ప్రజల్లోకి వెళ్లకుండా చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా ఎవరైనా చేస్తున్నటువంటి కుట్రన అనేటువంటి అంశం కూడా ఇప్పుడు తెరపైకి రావడం జరిగింది. ఈ కోణాలలో కూడా పోలీసులు ఇప్పుడు దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. మరొక వైపు కరూరు తొక్కిసలాట ఘటన తర్వాత నటుడు విజయ్ తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. ఈ విషాదంలో ప్రాణాలు కోల్పోయినటువంటి మృతుల కుటుంబాలకు ఆయన వ్యక్తిగతంగా వీడియో కాల్స్ కూడా చేస్తూ పరామర్శించారు. నేను మీకు ఎప్పుడూ అండగా ఉంటాను అని వారికి ధైర్యం కూడా చెప్తూ త్వరలోనే నేరుగా కలుస్తానని హామీ ఇచ్చినట్లుగా కూడా తెలుస్తుంది. అంతేకాక మృతుల కుటుంబాలకు తన వంతుగా ఆర్థిక సహాయం కూడా అందిస్తానని కూడా ప్రకటించారు. అయితే ఈ తొక్కిసలాట ఘటన పైన విజయ్ ప్రస్తుతం న్యాయపరమైనటువంటి చిక్కులను కూడా ఎదుర్కొంటున్నారు. తొక్కిసలాట జరిగిన తర్వాత విజయ్ వెంటనే ఘటనా స్థలం నుంచి వెళ్ళిపోయారని మద్రాసు హైకోర్టు ఆయన పైన విమర్శలు చేసింది. ఆ కోర్టు ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేక దర్యాప్తు బృందం పక్షపాతంగా వ్యవహరిస్తుందని ఆరోపిస్తూ విజయ్ పార్టీ సుప్రీంకోర్టును కూడా ఇప్పుడు ఆశ్రయించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇలాంటి సందర్భంలోనే విజయ్కి బాంబు బెదిరింపు రావడం, బహిరంగ సభలకు వెళ్తే అంతు చూస్తామంటూ ఈ రకంగా హెచ్చరికలు రావడం అనేది రాజకీయాల్లో ఇప్పుడు అక్కడ తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ప్రముఖ తమిళ నటుడు టీవీకే పార్టీ అధినేత విజయ్ను ఇక పొలిటికల్గా బయట తిరగకుండా చేసే ప్రయత్నం జరుగుతుందా? అతని సభలను లేకుంటే ర్యాలీలను అడ్డుకునేందుకు ఒక రాజకీయ కుట్ర జరుగుతుందా?
కరూర్ తొక్కిసలాటను ఆయుధంగా మార్చుకొని విజయ్ని పూర్తిగా కట్టడి చేసేటువంటి వ్యూహం నడుస్తుందా? తాజాగా జరుగుతున్న ఘటనలు దానికి సంకేతంగా మారాయి. ప్రముఖ తమిళ నటుడు అలాగే రాజకీయ పార్టీ తమిళగ వెట్రి కళగం టీవీకే అధినేత విజయ్ ఇంటికి తాజాగా ఒక బాంబు బెదిరింపు రావడం చెన్నై రాజకీయాలలో, సినీ వర్గాలలో కూడా తీవ్ర కలకలం సృష్టించింది. ఒక అజ్ఞాత వ్యక్తి పోలీసు కంట్రోల్ రూమ్కు ఫోన్ చేసి ఈ బెదిరింపులకు పాల్పడ్డాడు. భవిష్యత్తులో బహిరంగ సభలు నిర్వహిస్తే ఆయన ఇంటికి బాంబు పెడతామని సదరు అగంతకుడు హెచ్చరించాడు. దీంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. వెంటనే నీలంగరైలోని విజయ్ నివాసం వద్ద భద్రతను కట్టుదిట్టం చేశారు. పోలీసుల కథనం ప్రకారం పూర్తి వివరాలు ఒకసారి చూస్తే, ఒక వ్యక్తి కన్యాకుమారి నుంచి అత్యవసర నెంబర్ అంటే డయల్ హండ్రెడ్కి కాల్ చేసి బెదిరింపులకు పాల్పడ్డాడు. ప్రస్తుతం ఉన్నటువంటి పోలీసులు ఆ ఫోన్ కాల్ ఆధారంగా నిందితుని ఆచూకీ కోసం గాలింపు చర్యలను వేగవంతం చేశారు. ఈ ఘటన జరగడానికి కొన్ని రోజుల ముందే కరూర్లో విజయ్ నిర్వహించినటువంటి సభలో తొక్కిసలాట జరిగి నలభై ఒక్క మంది మరణించినటువంటి ఒక విషాదకర ఘటన చోటు చేసుకుంది. ఆ నేపథ్యంలోనే ఈ బాంబు బెదిరింపు కాల్ వచ్చి ఉండవచ్చు అని కూడా అనుమానిస్తున్నారు. దీంతో ఈ బెదిరింపు వెనుక కేవలం ఆకతాయిలు పనేనా, ఎవరో అగంతకులు చేసిన పనేనా, లేకుంటే దీని వెనక ఏదైనా కుట్ర ఉందా, ఎవరైనా ఉండి నడిపిస్తున్నారా? విజయ్ని పూర్తిగా బహిరంగ సభలను రాకుండా, ర్యాలీలకు రాకుండా, ప్రజల్లోకి వెళ్లకుండా చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా ఎవరైనా చేస్తున్నటువంటి కుట్రన అనేటువంటి అంశం కూడా ఇప్పుడు తెరపైకి రావడం జరిగింది. ఈ కోణాలలో కూడా పోలీసులు ఇప్పుడు దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. మరొక వైపు కరూరు తొక్కిసలాట ఘటన తర్వాత నటుడు విజయ్ తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. ఈ విషాదంలో ప్రాణాలు కోల్పోయినటువంటి మృతుల కుటుంబాలకు ఆయన వ్యక్తిగతంగా వీడియో కాల్స్ కూడా చేస్తూ పరామర్శించారు. నేను మీకు ఎప్పుడూ అండగా ఉంటాను అని వారికి ధైర్యం కూడా చెప్తూ త్వరలోనే నేరుగా కలుస్తానని హామీ ఇచ్చినట్లుగా కూడా తెలుస్తుంది. అంతేకాక మృతుల కుటుంబాలకు తన వంతుగా ఆర్థిక సహాయం కూడా అందిస్తానని కూడా ప్రకటించారు. అయితే ఈ తొక్కిసలాట ఘటన పైన విజయ్ ప్రస్తుతం న్యాయపరమైనటువంటి చిక్కులను కూడా ఎదుర్కొంటున్నారు. తొక్కిసలాట జరిగిన తర్వాత విజయ్ వెంటనే ఘటనా స్థలం నుంచి వెళ్ళిపోయారని మద్రాసు హైకోర్టు ఆయన పైన విమర్శలు చేసింది. ఆ కోర్టు ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేక దర్యాప్తు బృందం పక్షపాతంగా వ్యవహరిస్తుందని ఆరోపిస్తూ విజయ్ పార్టీ సుప్రీంకోర్టును కూడా ఇప్పుడు ఆశ్రయించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇలాంటి సందర్భంలోనే విజయ్కి బాంబు బెదిరింపు రావడం, బహిరంగ సభలకు వెళ్తే అంతు చూస్తామంటూ ఈ రకంగా హెచ్చరికలు రావడం అనేది రాజకీయాల్లో ఇప్పుడు అక్కడ తీవ్ర చర్చనీయాంశంగా మారింది.
ప్రముఖ తమిళ నటుడు టీవీకే పార్టీ అధినేత విజయ్ను ఇక పొలిటికల్గా బయట తిరగకుండా చేసే ప్రయత్నం జరుగుతుందా? అతని సభలను లేకుంటే ర్యాలీలను అడ్డుకునేందుకు ఒక రాజకీయ కుట్ర జరుగుతుందా? కరూర్ తొక్కిసలాటను ఆయుధంగా మార్చుకొని విజయ్ని పూర్తిగా కట్టడి చేసేటువంటి వ్యూహం నడుస్తుందా? తాజాగా జరుగుతున్న ఘటనలు దానికి సంకేతంగా మారాయి. ప్రముఖ తమిళ నటుడు అలాగే రాజకీయ పార్టీ తమిళగ వెట్రి కళగం టీవీకే అధినేత విజయ్ ఇంటికి తాజాగా ఒక బాంబు బెదిరింపు రావడం చెన్నై రాజకీయాలలో, సినీ వర్గాలలో కూడా తీవ్ర కలకలం సృష్టించింది. ఒక అజ్ఞాత వ్యక్తి పోలీసు కంట్రోల్ రూమ్కు ఫోన్ చేసి ఈ బెదిరింపులకు పాల్పడ్డాడు. భవిష్యత్తులో బహిరంగ సభలు నిర్వహిస్తే ఆయన ఇంటికి బాంబు పెడతామని సదరు అగంతకుడు హెచ్చరించాడు. దీంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. వెంటనే నీలంగరైలోని విజయ్ నివాసం వద్ద భద్రతను కట్టుదిట్టం చేశారు. పోలీసుల కథనం ప్రకారం పూర్తి వివరాలు ఒకసారి చూస్తే, ఒక వ్యక్తి కన్యాకుమారి నుంచి అత్యవసర నెంబర్ అంటే డయల్ హండ్రెడ్కి కాల్ చేసి బెదిరింపులకు పాల్పడ్డాడు. ప్రస్తుతం ఉన్నటువంటి పోలీసులు ఆ ఫోన్ కాల్ ఆధారంగా నిందితుని ఆచూకీ కోసం గాలింపు చర్యలను వేగవంతం చేశారు. ఈ ఘటన జరగడానికి కొన్ని రోజుల ముందే కరూర్లో విజయ్ నిర్వహించినటువంటి సభలో తొక్కిసలాట జరిగి నలభై ఒక్క మంది మరణించినటువంటి ఒక విషాదకర ఘటన చోటు చేసుకుంది. ఆ నేపథ్యంలోనే ఈ బాంబు బెదిరింపు కాల్ వచ్చి ఉండవచ్చు అని కూడా అనుమానిస్తున్నారు. దీంతో ఈ బెదిరింపు వెనుక కేవలం ఆకతాయిలు పనేనా, ఎవరో అగంతకులు చేసిన పనేనా, లేకుంటే దీని వెనక ఏదైనా కుట్ర ఉందా, ఎవరైనా ఉండి నడిపిస్తున్నారా? విజయ్ని పూర్తిగా బహిరంగ సభలను రాకుండా, ర్యాలీలకు రాకుండా, ప్రజల్లోకి వెళ్లకుండా చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా ఎవరైనా చేస్తున్నటువంటి కుట్రన అనేటువంటి అంశం కూడా ఇప్పుడు తెరపైకి రావడం జరిగింది. ఈ కోణాలలో కూడా పోలీసులు ఇప్పుడు దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. మరొక వైపు కరూరు తొక్కిసలాట ఘటన తర్వాత నటుడు విజయ్ తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. ఈ విషాదంలో ప్రాణాలు కోల్పోయినటువంటి మృతుల కుటుంబాలకు ఆయన వ్యక్తిగతంగా వీడియో కాల్స్ కూడా చేస్తూ పరామర్శించారు. నేను మీకు ఎప్పుడూ అండగా ఉంటాను అని వారికి ధైర్యం కూడా చెప్తూ త్వరలోనే నేరుగా కలుస్తానని హామీ ఇచ్చినట్లుగా కూడా తెలుస్తుంది. అంతేకాక మృతుల కుటుంబాలకు తన వంతుగా ఆర్థిక సహాయం కూడా అందిస్తానని కూడా ప్రకటించారు. అయితే ఈ తొక్కిసలాట ఘటన పైన విజయ్ ప్రస్తుతం న్యాయపరమైనటువంటి చిక్కులను కూడా ఎదుర్కొంటున్నారు. తొక్కిసలాట జరిగిన తర్వాత విజయ్ వెంటనే ఘటనా స్థలం నుంచి వెళ్ళిపోయారని మద్రాసు హైకోర్టు ఆయన పైన విమర్శలు చేసింది. ఆ కోర్టు ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేక దర్యాప్తు బృందం పక్షపాతంగా వ్యవహరిస్తుందని ఆరోపిస్తూ విజయ్ పార్టీ సుప్రీంకోర్టును కూడా ఇప్పుడు ఆశ్రయించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇలాంటి సందర్భంలోనే విజయ్కి బాంబు బెదిరింపు రావడం, బహిరంగ సభలకు వెళ్తే అంతు చూస్తామంటూ ఈ రకంగా హెచ్చరికలు రావడం అనేది రాజకీయాల్లో ఇప్పుడు అక్కడ తీవ్ర చర్చనీయాంశంగా మారింది.
ప్రముఖ తమిళ నటుడు టీవీకే పార్టీ అధినేత విజయ్ను ఇక పొలిటికల్గా బయట తిరగకుండా చేసే ప్రయత్నం జరుగుతుందా? అతని సభలను లేకుంటే ర్యాలీలను అడ్డుకునేందుకు ఒక రాజకీయ కుట్ర జరుగుతుందా? కరూర్ తొక్కిసలాటను ఆయుధంగా మార్చుకొని విజయ్ని పూర్తిగా కట్టడి చేసేటువంటి వ్యూహం నడుస్తుందా? తాజాగా జరుగుతున్న ఘటనలు దానికి సంకేతంగా మారాయి. ప్రముఖ తమిళ నటుడు అలాగే రాజకీయ పార్టీ తమిళగ వెట్రి కళగం టీవీకే అధినేత విజయ్ ఇంటికి తాజాగా ఒక బాంబు బెదిరింపు రావడం చెన్నై రాజకీయాలలో, సినీ వర్గాలలో కూడా తీవ్ర కలకలం సృష్టించింది. ఒక అజ్ఞాత వ్యక్తి పోలీసు కంట్రోల్ రూమ్కు ఫోన్ చేసి ఈ బెదిరింపులకు పాల్పడ్డాడు. భవిష్యత్తులో బహిరంగ సభలు నిర్వహిస్తే ఆయన ఇంటికి బాంబు పెడతామని సదరు అగంతకుడు హెచ్చరించాడు. దీంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. వెంటనే నీలంగరైలోని విజయ్ నివాసం వద్ద భద్రతను కట్టుదిట్టం చేశారు. పోలీసుల కథనం ప్రకారం పూర్తి వివరాలు ఒకసారి చూస్తే, ఒక వ్యక్తి కన్యాకుమారి నుంచి అత్యవసర నెంబర్ అంటే డయల్ హండ్రెడ్కి కాల్ చేసి బెదిరింపులకు పాల్పడ్డాడు. ప్రస్తుతం ఉన్నటువంటి పోలీసులు ఆ ఫోన్ కాల్ ఆధారంగా నిందితుని ఆచూకీ కోసం గాలింపు చర్యలను వేగవంతం చేశారు. ఈ ఘటన జరగడానికి కొన్ని రోజుల ముందే కరూర్లో విజయ్ నిర్వహించినటువంటి సభలో తొక్కిసలాట జరిగి నలభై ఒక్క మంది మరణించినటువంటి ఒక విషాదకర ఘటన చోటు చేసుకుంది. ఆ నేపథ్యంలోనే ఈ బాంబు బెదిరింపు కాల్ వచ్చి ఉండవచ్చు అని కూడా అనుమానిస్తున్నారు. దీంతో ఈ బెదిరింపు వెనుక కేవలం ఆకతాయిలు పనేనా, ఎవరో అగంతకులు చేసిన పనేనా, లేకుంటే దీని వెనక ఏదైనా కుట్ర ఉందా, ఎవరైనా ఉండి నడిపిస్తున్నారా? విజయ్ని పూర్తిగా బహిరంగ సభలను రాకుండా, ర్యాలీలకు రాకుండా, ప్రజల్లోకి వెళ్లకుండా చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా ఎవరైనా చేస్తున్నటువంటి కుట్రన అనేటువంటి అంశం కూడా ఇప్పుడు తెరపైకి రావడం జరిగింది. ఈ కోణాలలో కూడా పోలీసులు ఇప్పుడు దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. మరొక వైపు కరూర్ తొక్కిసలాట ఘటన తర్వాత నటుడు విజయ్ తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. ఈ విషాదంలో ప్రాణాలు కోల్పోయినటువంటి మృతుల కుటుంబాలకు ఆయన వ్యక్తిగతంగా వీడియో కాల్స్ కూడా చేస్తూ పరామర్శించారు. నేను మీకు ఎప్పుడూ అండగా ఉంటాను అని వారికి ధైర్యం కూడా చెప్తూ త్వరలోనే నేరుగా కలుస్తానని హామీ ఇచ్చినట్లుగా కూడా తెలుస్తుంది. అంతేకాక మృతుల కుటుంబాలకు తన వంతుగా ఆర్థిక సహాయం కూడా అందిస్తానని కూడా ప్రకటించారు. అయితే ఈ తొక్కిసలాట ఘటన పైన విజయ్ ప్రస్తుతం న్యాయపరమైనటువంటి చిక్కులను కూడా ఎదుర్కొంటున్నారు. తొక్కిసలాట జరిగిన తర్వాత విజయ్ వెంటనే ఘటనా స్థలం నుంచి వెళ్ళిపోయారని మద్రాసు హైకోర్టు ఆయన పైన విమర్శలు చేసింది. ఆ కోర్టు ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేక దర్యాప్తు బృందం పక్షపాతంగా వ్యవహరిస్తుందని ఆరోపిస్తూ విజయ్ పార్టీ సుప్రీంకోర్టును కూడా ఇప్పుడు ఆశ్రయించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇలాంటి సందర్భంలోనే విజయ్కి బాంబు బెదిరింపు రావడం, బహిరంగ సభలకు వెళ్తే అంతు చూస్తామంటూ ఈ రకంగా హెచ్చరికలు రావడం అనేది రాజకీయాల్లో ఇప్పుడు అక్కడ తీవ్ర చర్చనీయాంశంగా మారింది.
ప్రముఖ తమిళ నటుడు టీవీకే పార్టీ అధినేత విజయ్ను ఇక పొలిటికల్గా బయట తిరగకుండా చేసే ప్రయత్నం జరుగుతుందా? అతని సభలను లేకుంటే ర్యాలీలను అడ్డుకునేందుకు ఒక రాజకీయ కుట్ర జరుగుతుందా? కరూర్ తొక్కిసలాటను ఆయుధంగా మార్చుకొని విజయ్ని పూర్తిగా కట్టడి చేసేటువంటి వ్యూహం నడుస్తుందా? తాజాగా జరుగుతున్న ఘటనలు దానికి సంకేతంగా మారాయి. ప్రముఖ తమిళ నటుడు అలాగే రాజకీయ పార్టీ తమిళగ వెట్రి కళగం టీవీకే అధినేత విజయ్ ఇంటికి తాజాగా ఒక బాంబు బెదిరింపు రావడం చెన్నై రాజకీయాలలో, సినీ వర్గాలలో కూడా తీవ్ర కలకలం సృష్టించింది. ఒక అజ్ఞాత వ్యక్తి పోలీసు కంట్రోల్ రూమ్కు ఫోన్ చేసి ఈ బెదిరింపులకు పాల్పడ్డాడు. భవిష్యత్తులో బహిరంగ సభలు నిర్వహిస్తే ఆయన ఇంటికి బాంబు పెడతామని సదరు అగంతకుడు హెచ్చరించాడు. దీంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. వెంటనే నీలంగరైలోని విజయ్ నివాసం వద్ద భద్రతను కట్టుదిట్టం చేశారు. పోలీసుల కథనం ప్రకారం పూర్తి వివరాలు ఒకసారి చూస్తే, ఒక వ్యక్తి కన్యాకుమారి నుంచి అత్యవసర నెంబర్ అంటే డయల్ హండ్రెడ్కి కాల్ చేసి బెదిరింపులకు పాల్పడ్డాడు. ప్రస్తుతం ఉన్నటువంటి పోలీసులు ఆ ఫోన్ కాల్ ఆధారంగా నిందితుని ఆచూకీ కోసం గాలింపు చర్యలను వేగవంతం చేశారు. ఈ ఘటన జరగడానికి కొన్ని రోజుల ముందే కరూర్లో విజయ్ నిర్వహించినటువంటి సభలో తొక్కిసలాట జరిగి నలభై ఒక్క మంది మరణించినటువంటి ఒక విషాదకర ఘటన చోటు చేసుకుంది. ఆ నేపథ్యంలోనే ఈ బాంబు బెదిరింపు కాల్ వచ్చి ఉండవచ్చు అని కూడా అనుమానిస్తున్నారు. దీంతో ఈ బెదిరింపు వెనుక కేవలం ఆకతాయిలు పనేనా, ఎవరో అగంతకులు చేసిన పనేనా, లేకుంటే దీని వెనక ఏదైనా కుట్ర ఉందా, ఎవరైనా ఉండి నడిపిస్తున్నారా? విజయ్ని పూర్తిగా బహిరంగ సభలను రాకుండా, ర్యాలీలకు రాకుండా, ప్రజల్లోకి వెళ్లకుండా చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా ఎవరైనా చేస్తున్నటువంటి కుట్రన అనేటువంటి అంశం కూడా ఇప్పుడు తెరపైకి రావడం జరిగింది. ఈ కోణాలలో కూడా పోలీసులు ఇప్పుడు దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. మరొక వైపు కరూర్ తొక్కిసలాట ఘటన తర్వాత నటుడు విజయ్ తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. ఈ విషాదంలో ప్రాణాలు కోల్పోయినటువంటి మృతుల కుటుంబాలకు ఆయన వ్యక్తిగతంగా వీడియో కాల్స్ కూడా చేస్తూ పరామర్శించారు. నేను మీకు ఎప్పుడూ అండగా ఉంటాను అని వారికి ధైర్యం కూడా చెప్తూ త్వరలోనే నేరుగా కలుస్తానని హామీ ఇచ్చినట్లుగా కూడా తెలుస్తుంది. అంతేకాక మృతుల కుటుంబాలకు తన వంతుగా ఆర్థిక సహాయం కూడా అందిస్తానని కూడా ప్రకటించారు. అయితే ఈ తొక్కిసలాట ఘటన పైన విజయ్ ప్రస్తుతం న్యాయపరమైనటువంటి చిక్కులను కూడా ఎదుర్కొంటున్నారు. తొక్కిసలాట జరిగిన తర్వాత విజయ్ వెంటనే ఘటనా స్థలం నుంచి వెళ్లిపోయారని మద్రాస్ హైకోర్టు ఆయన పైన విమర్శలు చేసింది. ఆ కోర్టు ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేక దర్యాప్తు బృందం పక్షపాతంగా వ్యవహరిస్తుందని ఆరోపిస్తూ విజయ్ పార్టీ సుప్రీంకోర్టును కూడా ఇప్పుడు ఆశ్రయించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇలాంటి సందర్భంలోనే విజయ్కి బాంబు బెదిరింపు రావడం, బహిరంగ సభలకు వెళ్తే అంతు చూస్తామంటూ ఈ రకంగా హెచ్చరికలు రావడం అనేది రాజకీయాల్లో ఇప్పుడు అక్కడ తీవ్ర చర్చనీయాంశంగా మారింది.
ప్రముఖ తమిళ నటుడు టీవీకే పార్టీ అధినేత విజయ్ను ఇక పొలిటికల్గా బయట తిరగకుండా చేసే ప్రయత్నం జరుగుతుందా? అతని సభలను లేకుంటే ర్యాలీలను అడ్డుకునేందుకు ఒక రాజకీయ కుట్ర జరుగుతుందా? కరూర్ తొక్కిసలాటను ఆయుధంగా మార్చుకొని విజయ్ని పూర్తిగా కట్టడి చేసేటువంటి వ్యూహం నడుస్తుందా? తాజాగా జరుగుతున్న ఘటనలు దానికి సంకేతంగా మారాయి. ప్రముఖ తమిళ నటుడు అలాగే రాజకీయ పార్టీ తమిళగ వెట్రి కళగం టీవీకే అధినేత విజయ్ ఇంటికి తాజాగా ఒక బాంబు బెదిరింపు రావడం చెన్నై రాజకీయాలలో, సినీ వర్గాలలో కూడా తీవ్ర కలకలం సృష్టించింది. ఒక అజ్ఞాత వ్యక్తి పోలీసు కంట్రోల్ రూమ్కు ఫోన్ చేసి ఈ బెదిరింపులకు పాల్పడ్డాడు. భవిష్యత్తులో బహిరంగ సభలు నిర్వహిస్తే ఆయన ఇంటికి బాంబు పెడతామని సదరు అగంతకుడు హెచ్చరించాడు. దీంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. వెంటనే నీలంగరైలోని విజయ్ నివాసం వద్ద భద్రతను కట్టుదిట్టం చేశారు. పోలీసుల కథనం ప్రకారం పూర్తి వివరాలు ఒకసారి చూస్తే, ఒక వ్యక్తి కన్యాకుమారి నుంచి అత్యవసర నెంబర్ అంటే డయల్ హండ్రెడ్కి కాల్ చేసి బెదిరింపులకు పాల్పడ్డాడు. ప్రస్తుతం ఉన్నటువంటి పోలీసులు ఆ ఫోన్ కాల్ ఆధారంగా నిందితుని ఆచూకీ కోసం గాలింపు చర్యలను వేగవంతం చేశారు. ఈ ఘటన జరగడానికి కొన్ని రోజుల ముందే కరూర్లో విజయ్ నిర్వహించినటువంటి సభలో తొక్కిసలాట జరిగి నలభై ఒక్క మంది మరణించినటువంటి ఒక విషాదకర ఘటన చోటు చేసుకుంది. ఆ నేపథ్యంలోనే ఈ బాంబు బెదిరింపు కాల్ వచ్చి ఉండవచ్చు అని కూడా అనుమానిస్తున్నారు. దీంతో ఈ బెదిరింపు వెనుక కేవలం ఆకతాయిలు పనేనా, ఎవరో అగంతకులు చేసిన పనేనా, లేకుంటే దీని వెనక ఏదైనా కుట్ర ఉందా, ఎవరైనా ఉండి నడిపిస్తున్నారా? విజయ్ని పూర్తిగా బహిరంగ సభలను రాకుండా, ర్యాలీలకు రాకుండా, ప్రజల్లోకి వెళ్లకుండా చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా ఎవరైనా చేస్తున్నటువంటి కుట్రన అనేటువంటి అంశం కూడా ఇప్పుడు తెరపైకి రావడం జరిగింది. ఈ కోణాలలో కూడా పోలీసులు ఇప్పుడు దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. మరొక వైపు కరూరు తొక్కిసలాట ఘటన తర్వాత నటుడు విజయ్ తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. ఈ విషాదంలో ప్రాణాలు కోల్పోయినటువంటి మృతుల కుటుంబాలకు ఆయన వ్యక్తిగతంగా వీడియో కాల్స్ కూడా చేస్తూ పరామర్శించారు. నేను మీకు ఎప్పుడూ అండగా ఉంటాను అని వారికి ధైర్యం కూడా చెప్తూ త్వరలోనే నేరుగా